నారాయణ సమారంభాం శంకరాచార్యం శ్రీకళ్యాణాధికం దేవ. బాలావిధానము, శ్యామావిధానము. రేపు అర్చనలన్నీ కూడా శ్యామావిధానంలో చేసుకోబోతూ ఉన్నాం. ఒక్కొక్క క్రమంలో ఒక్కొక్క అర్చన చేసినటువంటి అర్చన లేకుండా ఈ 9 అర్చనలు ఉదయం అతి గొప్పదైనటువంటి రామ సాక్షాత్కార ప్రథమత్రమార్చన. అది ఉపనిషత్తు రహస్యము, ఉపనిషత్తులలో చెప్పబడ్డది ఉన్నది. రామోపనిషత్తులో ఉన్నటువంటి శ్రీరామ సాక్షాత్కార పదమంత్రమాల, సాక్షాత్కార పదమంత్రాలు ఉన్నాయి. వాటి చేత శ్రీక్రమంలో అర్చన చేసుకొని ధరించి ఉన్నాం. ఇక మధ్యన విద్యా రామార్చనను నిర్వర్తించుకుని ఉన్న మాధ్యాహ్నిక సమయంలో ఇది మహా అర్చన ఐదవది, దండిని క్రమంలో అర్చించుకునేటువంటి మహా అర్చన. చక్కగా ప్రతి ఒక్కరికి జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సాదర స్వాగతం పలుకుతూ ఉంది. వచ్చి కూర్చొని ఈ మహార్చనను తిలకించి ఈశ్వరుని యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ శ్రీపాద బాలాజీ గారు చక్కని మనకి పారాయణాన్ని చేస్తూ తరిస్తూ ఉన్నారు. వారు రాముడి గురించి మనకు తెలియజేస్తారు కొద్దిసేపు చక్కగా. అదేవిధంగా కాశీనాథ్ గారిని సంతోషంగా వేదిక ఆహ్వానం పలుకుతూ ఉంది. కాశీనాథ్ గారు ఎక్కడున్నా కూడా అతి తొందరలో రావాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రధానమైనటువంటిది అర్చన చేయొచ్చు, అర్చనలు శక్తి లేకపోతే పారాయణాదులు చేసుకోవచ్చు. అర్చన అన్ని వస్తువులు ఉండి అర్చన చేయడం మహాభాగ్యం. అర్చన చేయకపోయినా పారాయణం చేస్తూ ఉంటారు అందరూ కూడా. ఇది త్రిపుర సుందరి కల్పం నుండి అత్యంత గొప్పైనటువంటి దండినీ క్రమంలో ఇప్పుడు మనం మహార్చనలు, దశావరణ మహార్చనలు చేసుకొని తరించబోతూ ఉన్నాం. విశేషించి విచ్చేసినటువంటి భక్తజనులందరికీ కూడా ఆశీస్సులను పలుకుతూ హర నమః పార్వతీపతయే.
గురువుగారికి పాదాభివందనాలు. నా పేరు మౌనిక, మేము పెద్ద కొడపగల నుంచి వచ్చాము. ఇక్కడ స్వామి గురువుగారు ఏది చేసినా మనకు శాస్త్రయుతంగా జరుగుతుంది. మొన్న 2 డేస్ క్రితం జ్వాలాతోరణం అని జరిగింది. అది కూడా అది ఎక్కడ జరగదు, మన ఆశ్రమంలోనే జరుగుతుంది. నిరతన్నదానం, వరదాపన సేవ. బర్త్డేలు అంటే కేక్ కోసుకోవడం కాకుండా మన ఆశ్రమంలో వరదాపన సేవ అని స్వామివారు నిర్వహిస్తారు. మళ్ళీ గోగ్రాసం కూడా ఒక్క రోజుకు 300 రూపాయలే. మనము బర్త్డే రోజు అన్నదానం, గోసేవ, వర్ధాపన సేవ అన్నీ చేసుకోవచ్చు. మన సాంప్రదాయం ప్రకారం ఎలా ఉందో, శాస్త్రయుతంగా ఎలా ఉందో అలా మన గురువుగారు కంపల్సరీ శాస్త్రంలో ఉన్న విధంగానే ఆచరిస్తాడు. కాబట్టి అన్ని దీక్షలైన ఇప్పటివరకు విద్యా గణపతి, అపరాజిత యాగం, ఇప్పుడు రామయాగం, ఇలాంటివి ఎన్నో దీక్షలు ఇంకా ముందు ముందు ఎన్నో దీక్షలు చేపట్టబోతున్నారు. స్వామిది నిరంతరం నిరంతరం జరుగుతూనే ఉంటుంది. మాదేమో కొన్ని రోజులు 15 డేస్ అట్లా మాకు దీక్ష ఇచ్చి స్వామి కృపకు పాత్రులవుతున్నాము. అదేవిధంగా ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మిస్తున్నాడు. మొత్తం స్వామిది అసలు చాలా సంకల్పమే గొప్పది. అమ్మవారి కృప, స్వామిది దయ మా మీద. అసలు ఏ పూర్వజన్మ సుకృతమో ఇలా మేము సేవ చేసుకోవడం కూడా మహాభాగ్యంగా కోరుకుంటున్నాం.
అంటే ముందు గురుగారు అయితే మా స్వామి అయితే 5 నెలల నుండి దీక్షలో ఉన్నారు. తీపి అంటే 3 రకాల తీపి కూడా తినరనమాట. తేనె కానీ, బెల్లము, చక్కెర, ఇవి 3. మళ్ళీ పులుపు, ఏ పులుపు కూడా రాదు. ఉప్పు మళ్ళీ ఉప్పులో కూడా ఏది కూడా బ్లాక్ సాల్ట్ కానీ, ఉప్పు కానీ, సాల్టు, నిమ్మ ఉప్పు అట్లా సాల్ట్ కూడా ఏ సాల్ట్ కూడా రాదు. మళ్ళీ అన్నం ఉండదు. ఇవన్నీ వదిలేసి స్వామి అయితే 5 నెలలుగా జరుగుతుంది స్వామి దీక్ష. అయితే ఈ యాగశాలలోకి ప్రవేశం ఉండాలంటే ఈ యాగశాలలో ప్రవేశం కోసము ఈ దీక్ష చేసిన వాళ్ళకే యాగశాల ప్రవేశం ఉంటుంది. అక్కడ లోపల ఏదైనా వర్క్ ఉంటుంది కదా చేయడానికి. అయితే ఆ దీక్ష కోసము తన శిష్యులని, సభ్యులని తీసుకున్నారు. ఒక 113 మంది దీక్ష చేస్తున్నారు. అక్కడ యాగశాలలో పురోహితులు కూడా ఈ దీక్షలో ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తారనమాట. వాళ్ళు కూడా ఇప్పుడు 3 రోజులుగా ఇదే భోజనము ఇదే చేస్తూ ఉన్నారు. అయితే లో బీపీ ఉన్న వాళ్ళు కూడా తీసుకున్నారు. బీపీ డౌన్ అవుతుందేమో అని కూడా భయపడలేరు. ఎందుకు అని అంటే మాకు స్వామి మీద ఉన్న నమ్మకము. ఇప్పుడు 15 రోజులుగా ఈ దీక్ష ఇంట్లో అందరూ అట్లానే ఉన్నారు. ఇప్పుడు 3 రోజులుగా కూడా దీక్ష తీసుకున్న వాళ్ళు మొత్తము ఇక్కడే 24 అవర్స్ ఇక్కడే 2 రోజుల నుండి ఇక్కడే ఉంటున్నాము. నైట్ కూడా ఇక్కడే ఉండి దీక్షా విరమణ తర్వాత ఇళ్ళకి వెళ్తాము. అయితే ఇప్పుడు ఇక్కడ వీళ్ళ కోసం సపరేట్గా ఉప్పు లేకుండా భోజనం చేయిస్తున్నారు. దాంట్లో ఇక్కడ మా ఇంట్లో మాత్రం లేని ఫీల్ ఉంది, సరిగా ఎవరు తినలేకపోయిండ్రు. కానీ ఇక్కడ మాత్రం మా ప్రసాదంగా భావిస్తున్నారు. రామ సాక్షాత్కారం అయినట్టుగా ఫీల్ అవుతున్నారు అందరూ. అసలు సాల్ట్ లేదన్న ఫీలే లేదు అని ఫీల్ అవుతున్నారు. అసలు దీక్ష అయిపోతుందంటే మాత్రం బాధ ఇస్తుందండి. మేము ఆశ్రమానికి వస్తాము, స్వామి దగ్గరికి వస్తాము. వచ్చే రోజు ఇల్లుని వదిలిపెట్టి వస్తున్నామన్న ఫీల్ మాత్రం ఉండదు. ఇంట్లో అన్నీ ఫటాఫట్ చేసేసుకొని వచ్చేస్తాము. కానీ ఇక్కడ స్వామి దగ్గర కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తుంటే మాత్రం ఇంటికి వెళ్తుంటేనే బాధ వేస్తుంటుంది, ఇక్కడే ఉండాలని అనిపిస్తుంటుంది. ఇప్పుడు కూడా రామయాగం అయిపోతుంది అంటే బాధగానే ఉంటుంది ఇంటికి వెళ్ళి రావాలంటే. కానీ ఇంట్లో కూడా అందరు అన్ని పనులు, ఇక్కడికి ఎన్ని పనులు చేసుకోవడానికి వచ్చినా ఎవ్వరు కూడా ఇళ్ళల్లో కూడా ఏం వదులుకోరు. అన్నీ ఇంటిలో అందరినీ చక్కబెట్టుకొని అన్నీ సెట్ చేసుకొని ఇక్కడికి వస్తాము. స్వామి చెప్పిన పనులు కానీ ఏవైనా స్వామి అప్పచెప్పిన పనులు అన్నీ చేస్తాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!